ప్రజలందరూ సమాన హక్కులతో సంతోషంగా జీవించాలన్న అంబేద్కర్ ఆశయ సాధనకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పేర్కొన్నారు. అణగారిన వర్గాల ఆశాజ్యోతి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నగరంలోని బీఆర్సీ కూడలిలో గల అంబేద్కర్ విగ్రహానికి కలెక్టర్, అధికారులు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారతావని మదిలో చిరస్థాయిగా నిలిచిపోయే గొప్ప మహనీయుడు, రాజనీతిజ్ఞుడు అంబేద్కర్ అని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఎన్నికల సీజన్లో ఈ వాతావరణంలో మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వారి ఆయన ఒక జయంతిని మనము ఈరోజు సెలబ్రేట్ చేయడం అనేది మన అందరం కూడా గర్వంగా భావించాల్సిన అవసరం ఉంది. ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ప్రజాస్వామ్యంగా మన అందరం కూడా అన్ని హక్కులతో మనం స్వేచ్ఛగా మనం ఉంటున్నామంటే దానికి ఏదైతే ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఉందో అదే ముఖ్యమైన కారణం. ఈ ఎన్నికల వేళ మన అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏముందంటే, ఎవరైతే ఉంట ఉన్నారో మన భారతదేశంలో మన రాజ్యాంగంలో పద్దెనిమిది వయసు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పౌరుడికి అది వారి యొక్క లింగం కాకుండా, మతం కాకుండా, కులం చూడకుండా, ఏది కాకుండా ఈరోజు మన అందరూ కూడా ఆ ఒక హల్ హక్కుని పంతొమ్మిది వందల యాభైలోనే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటి దేశంగా మనకు కల్పించిన ఘనత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో ఈ భారతదేశంలో అందరూ సమానంగా జీవించాలి, అందరూ పైకి ఎదగాలని ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో దాన్ని నెరవేర్చడానికి ఈ జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ.